క్రింద కానీ కొద్దిసేపు మౌనంగా ఉండటం ఉత్తమం. అమ్మగారు, పెళ్లి చేసేటటువంటి కార్యం జరిగించేటటువంటి పెద్దలు ఇక్కడ ఉన్నారు. మీరు అనవసరంగా మాట్లాడే టైం వృధా చేయకండి. కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. పైన కూర్చున్నటువంటి వారు ఏమాత్రము శబ్దం చేయకూడదండి. మీరు దేవుని మాటను వినమని మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ప్రత్యేకంగా విజయ్ని, కాంత గారిని ఇద్దరిని దృష్టిలో పెట్టుకొని, ఇక్కడ కూడిన కూడి వచ్చిన మిమ్మల్ని అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని కొన్ని విషయాలు మనము బైబిల్లో నుండి మాట్లాడుకోవాల్సిన వారమై ఉన్నాం. ప్రియమైన వారులారా, అమ్మ మీరే మాట్లాడుతున్నారు. ప్రియమైన వారులారా, ఇక్కడ పెళ్లి అయిన వివాహమైన వారు ఉన్నారు, వివాహం కాని వారు ఉన్నారు. అందరికీ ఒక మాట ఏంటంటే, వివాహం అనేది ఎందుకు అనేటటువంటి ఒక ప్రశ్నతో మనము ముందుకెళ్దాం. పెళ్లి చేసుకున్న వారు ఉన్నారు, ఎందుకు చేసుకున్నారు? పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎందుకు చేసుకోవాలి? ఈ మానవ జీవితంలో ప్రతి ఒక్కరూ ఏదో వయసు వచ్చింది కాబట్టి, ఆస్తులు ఉన్నాయి కాబట్టి, ఐశ్వర్యాలు ఉన్నాయి కాబట్టి, మా కుటుంబంలో వంశము రావాలి కాబట్టి అని వివాహాలు చేస్తే అది ఏమాత్రం కూడా వాక్యం అంగీకరించదనే విషయం మీకు బహిరంగంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. దేవుని పిల్లలారా, వివాహం ఎందుకు అనేది బైబిల్ చెప్తుంది. వివాహం ఎందుకు చేసుకోవాలి అనేది జ్ఞాన గ్రంథమైన, దైవ గ్రంథమైన, సత్య గ్రంథమైన ఈ ప్రపంచానికి ఏకైక జ్ఞానాన్ని తెలియజేసేటటువంటి ఈ పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తుంది. ఎందుకు వివాహాలు చేసుకోవాలి, ఎందుకు పెళ్లి చేసుకోవాలి. ఈ రోజున ఈ విషయాన్ని మీరు తెలుసుకుంటే రాబోతున్నటువంటి తరాలకు మీరు చెప్పవలసిన వారై ఉంటారు. చేసుకున్న వారు ఉంటే ఎందుకు చేసుకున్నారో ఈ వాక్యాల ద్వారా, ఈ మాటల ద్వారా సరి చేసుకోవాల్సిన వారు ఉంటారు. జ్ఞానం తెచ్చుకోవాల్సిన వారు ఉంటారు. ఇందాక దైవజనులు డానియల్ గారు వాక్యం చదివారు. ఆదికాండము రెండవ అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వచనాల్లో మీరు అక్కడ చూసినట్టయితే, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు కాబట్టి దేవుడు వారిని జతపరిచినట్టుగా వారంతా కూడా ఈ ప్రపంచాన్ని కూడా నిండించాలన్నట్టుగా అక్కడ చెప్పబడినటువంటి మాటలు ఎంతో గొప్పవి. దేవుని పిల్లలారా, తోటలో కేవలం ఇద్దరు మాత్రమే ఉన్నారు. వారికి వివాహం చేయాలనుకుంటున్నాడు. అవ్వగారు లేక మునుపు ఆదాము ఒక్కడే ఉన్నాడు. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదన్నాడు. నేటి ప్రపంచానికి, నేటి ప్రపంచం మాట్లాడుకునేటటువంటి మాటలు ఏంటిదంటే, పెళ్లి చేస్తే వీడు సరైతాడు, లేదా అమ్మాయిని పెళ్లి చేస్తే మా మీద నుంచి బరువు బాధ్యత దింపుకుంటాము అనేటటువంటి మాట్లాడే ఏ విధానం అయితే ఉందో ఇది కేవలం ఒక లోకరీతి మాత్రమే. దేవుడు ఎందుకు పెళ్లి చేశాడు? దేవుడు ఎందుకు వారికి వివాహం చేశాడు? అక్కడ చెప్పబడినటువంటి మాట ఏంటిదంటే ఒంటరిగా ఉండటం మంచిది కాదన్నాడు. ఈ రోజున ఈ మాట మానవులకు ఇప్పుడున్నటువంటి వారికి వర్తిస్తుందా, ఇప్పుడున్న వారికి ఈ పదము సూటబుల్ గా ఉంటుందా అని కూడా ఆలోచన చేయాలి. ఈ రోజున ఏమండి మీ పిల్లలకి ఎందుకు పెళ్లి చేస్తున్నారు అని ఒకవేళ అడగగలిగితే ఆది కాండంలో నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదన్నాడు కాబట్టి చేస్తున్నామని అనుకుంటారు. దేవుని పిల్లలారా, ఆది కాండంలో చెప్పబడినటువంటి విషయంలో నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అనేటటువంటి మాటల అర్థం ఏంటి? ఎందుకు పెళ్ళెందుకు? నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదనే మాట ఎందుకు? నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అనేటటువంటి ఆ మాటలు ఆ రోజు ఏమైనా, ఈ రోజున ప్రపంచ జనాభా ఆ రోజు ఏమైనా ఉందనుకుంటున్నారా చెడిపోవటానికి? ఈ రోజు ఉన్నటువంటి టెక్నాలజీ ఆ రోజు ఏమైనా ఉందా మానవుడు చెడిపోవటానికి? ఎందుకు మంచిది కాదన్నాడు? ఒంటరిగా ఉండటం ఎందుకు మంచిది కాదంటున్నాడండి? అవునండి, ఇంక ఇతర ఇంక ఇతర ప్రజానికి స్త్రీలు ఉన్నారు కాబట్టి ఇంకా రాంగ్ రూట్లో ఆదాము పోతున్నాడంటే ఆ మాట ఉపయోగపడుకోవచ్చు. ఎవరు లేరు, కేవలం ఆదాము మాత్రమే కనిపిస్తున్నాడు. ఎందుకు నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదన్నాడు? జతగా ఉండాలని ఎందుకు కోరుకున్నాడు? మీరు చూసినట్టయితే ఆది కాండంలో ఇందాక దైవం చదివినటువంటి ఆ ప్యాటర్న్ మొత్తం మీరు చూసినట్టయితే అన్ని జతలు జతలుగా కనబడుతున్నాయి. అమ్మగారు మళ్ళా మీరే మాట్లాడుతున్నారు.
పెద్ద మనిషి గారు మళ్ళీ మీరే మాట్లాడుతున్నారు. పెళ్ళి మేము చేస్తున్నాం కదా, మీరెందుకు మాట్లాడుతున్నారు? పెళ్లి చేసేది మేము, మేము అందరం దిగిపోతాం, మీరు చేస్తారా? కొద్దిసేపు ఆగాలి. నువ్వే మాట్లాడుతున్నావు.
అన్ని జతలు జతలుగా కనబడుతున్నాయి, కానీ ఆదాము మాత్రం ఒంటరిగా కనబడుతున్నాడు. కాబట్టి అందుకు మంచిది కాదన్నాడా? మీరు చూడగలిగితే మొదటి అధ్యాయంలోనే వీరు భూమిని నిండించాలి, వీరు అభివృద్ధి కావాలి. నరుడు ఒంటరిగా ఉంటే మంచిది కాదు, దేవుని సంకల్పానికి మంచిది కాదు. దేవుని సంకల్పం ఏంటి? దేవుని ఉద్దేశం ఏంటి? దేవుని యొక్క ఆలోచన ఏంటి? తన కుమారుని ద్వారా అందరూ కూడా ఆయన రాజ్యంలోనికి రావాలి. క్రీస్తు ద్వారా అందరూ రాజ్యంలోనికి రావాలి. క్రీస్తు ద్వారా రాజ్యంలోనికి అందరూ రావాలి అని అంటే జనాభా విస్తరించాలి.
ప్రజానీకం రావాలి. ఆయన సంకల్పానికి మంచిది కాదు, నరునికి మంచిది కాకపోవటం కాదు, దేవుని ఆలోచనకు ఏదైతే అనుకున్నాడో ఆయన ప్రణాళికకు వ్యతిరేకమైపోతుంది. వివాహం లేకపోతే, పిల్లలు లేకపోతే, సంతానం లేకపోతే, మానవులు విస్తరించకపోతే రాజ్యంలోనికి ఎవరు రావాలి? కాబట్టి నరుడు ఒంటరిగా ఉండటం అందుకు మంచిది కాదు. మరి ఎందుకు వివాహం చేసుకోవాలి? మీరు చూడండి, నేను పదిసార్లు చెప్తున్నాను, ఆది కాండంలోనే మీరు చూడండి, ఎందుకు వివాహం చేశాడు, ఏ కారణం కోసం చేశాడు, ఏం అవసరం ఉన్నాయని చేశాడు అని అంటే, మొదటి వచనం మొదటి అధ్యాయం ప్రకారం దేవుని సంతానం కావాలి. కానీ నేటి ప్రపంచము నేటి మానవులందరూ కూడా ఎవరి స్వార్థాలకు వారు వివాహాలు చేసుకుంటున్నారు, ఎవరి ఆలోచన ప్రకారం వారు వివాహాలు చేసుకుంటున్నారు. వాస్తవాలు మాట్లాడుకోవాలి. ఎందుకు వివాహాలు చేసుకుంటున్నారో తెలియదు, ఎందుకోసం పిల్లలు కంటున్నారో తెలియదు, ఎందుకోసం వారి జీవితాలు రాబోతున్నటువంటి పిల్లల భవిష్యత్తు పాడైపోతుందో కూడా తెలియని పరిస్థితుల్లో నెట్టబడింది నేటి ప్రపంచం. క్రైస్తవులను చెప్పబడుతున్నటువంటి మీరు కూడా ఎందుకు చేసుకున్నారో తెలియబడాలి, చేసుకుంటున్న వారు ఎందుకు చేసుకుంటున్నారో తెలుసుకోవాలి. ఒకవేళ చేస్తూ వివాహం చేసుకున్న తర్వాత కూడా చేతు ఎందుకు చేసుకోలేరో, ఎందుకు వివాహం అనేది ఎందుకు తెలియలేదో ఇప్పుడు తెలుసుకోవాలి. దేవుని పిల్లలారా, అవ్వగారు ఆదాముతో పాటు ఆ రోజున ఈ రోజున జతపరచబడుతున్నటువంటి వీరు ఆ రోజున ఆమె జత, అది దేవునికి ఆనందం అనిపించింది, దేవునికి మంచిదనిపించింది. అది మంచిది. దేవుని పనిలో ఉండటం మంచిది. దేవుని పనేంటి? దేవుని పనేంటి? తోటలు కాయాలి, తోటలు కాయాలి, ఇదిగో బహుమానాలు వారి నుండి రావాలి. ఆ రోజున అవ్వగారి ఉతకటం కానీ, అంటు తోమటం కానీ, ఏదో ఇంట్లో పని కానీ, ఆదం గారు ఏదో డ్యూటీ పోవాలి కాబట్టి కాబట్టి మేము టిఫిన్ కట్టాలనేది ఏం లేదండి. ఆ రోజున పనిలో ఉన్నారు ఇద్దరు. దేవుడు ఏ బాధ్యత అయితే వారికి ఇద్దరికి ఇచ్చాడో ఆ బాధ్యత ప్రకారం వారు ఉన్నారు. వారు తోటలు కాస్తున్నారు. తోటలు కాయమనేది దేవుని ఉద్దేశం. దేవుని పనిలో దేవుని పనిలో వారిద్దరు ఉండాలి అని దేవుని సంకల్పము, దేవుని ఉద్దేశం. అందుకు వారు జతపరిచాడు, అందుకు వారికి పెళ్లి చేశాడు. దేవుడు చెప్పిన మాటను, దేవుడు చెప్పిన పనిని చేయడానికి ఆ రోజున వివాహం చేశాడు. ఒకటి ప్రపంచం రావాలి, మానవులు రావాలి. రెండవది దేవుడు చెప్పిన మాటను వినాలి కాబట్టి వివాహం చేశాడు. ఈ రోజున వివాహం ఎందుకు చేయబడుతున్నారు? దేవుని పని కోసమే ఆ రోజున జతపరచబడ్డారు. ఈ రోజున ఎవరికి జతపరచబడుతున్నారు? ఎవరి కోసం జతపరచబడుతున్నారు? చాలా మంది దైవ సేవకులు కూడా ఎందుకు జతపరుస్తున్నారో తెలియని పరిస్థితులు నెట్టబడింది ప్రపంచం. కేవలం ఒకవేళ వివాహం అనేది జరిగేది ఉంటే అది దేవుని పని కొరకై ఉండాలి, దేవుని కార్యం కోసమై ఉండాలి. దేవుని పని చేస్తామంటేనే వివాహం అయి ఉండాలి. ఆ రోజున అలా అలాగే జతపరచబడ్డారు. మా స్వార్థాల కోసం వివాహాలు చేసుకుంటాము, ఏదో దేవుని ప్రణాళిక, దేవుని కార్య ప్రకారం, క్రైస్తవ పద్ధతి ప్రకారం, క్రైస్తవ వివాహాల ప్రకారం ఇలా చేసేసుకుంటాము, తర్వాత మా జీవితాల్లో మేము ఉంటాము, మా ఆలోచనలో మేము ఉంటాము అని అంటే అది సరైనది కానే కాదు కూడా. ప్రియమైన వారు, వివాహం చేసుకున్న మీరందరూ కూడా, వివాహం చేసుకోబోతున్న వారు కూడా వివాహం చేసుకోవాలి అని అనుకుంటే దేవుని పని కోసం చేసుకోవాలి. నరుడు దేవుని పనిలో, మానవుడు దేవుని పనిలో ఉంటున్నప్పుడు అతనికి సాటి అయిన ప్రణాళిక అవసరమైంది కాబట్టి ఈ ఇద్దరు కలిసి దేవుని పనిలో ఉండాలని అర్థం బైబిల్. మేము ఉద్యోగాలు పోతాం, మేము తింటాం, మేము పెళ్లి చేసుకుంటాం, మేము పిల్లలు కంటాం, మన భవిష్యత్తు ఇలానే, తర్వాత మేము ముసలిమైతే మా పిల్లలు మమ్మల్ని చూడాలని పోతుంటారని బైబిల్ ఎక్కడ చెప్పలేదండి. అది మానవ తప్పిదం, తప్పుడు మార్గము, తప్పుడు ఆలోచన. అది ఈ ఇద్దరు దేవుని పని కోసం పెళ్లి చేసుకోవాలి, ఇద్దరు కలిసి దేవుని పనిలో ఉండాలి. దేవుని పనిలో ఉంటున్న వీరిరువురు కూడా సంతానాన్ని కనాలి. ఇదిగో ఆ పిల్లలు దేవునిలో పెంచాలి. ఇదిగో వారు కూడా వారి జీవితం మరణం ముగింపు వరకు దేవునిలో వీరు బ్రతకాలి. అందుకోసం వివాహాలు చేయబడ్డాయండి. అందుకని పౌలు గారు ఒక మాట అంటారు, కాలం సంకుచితమైంది, పెళ్ళైనోడు పెళ్లి కానట్టు ఉండండి, వివాహం చేసుకున్నాడు వివాహం చేసుకున్నట్టు ఉండండి, ఇంకా చేసుకోకపోతే మంచిదే. ఎందుకో తెలుసా? కాలం అనేది దగ్గర ఉంది, రాకడ అనేది దగ్గర ఉంది, దేవుడు రాకడ దగ్గర ఉంది. కాబట్టి తినుచు, తాగుచు, పెళ్ళాడుచు, పెళ్లికించుకొనుచు ఈ తతంగంలో మునిగిపోవటం కంటే దేవుని నమ్మండి. వివాహం చేసుకున్న వాడు దేవుని నమ్మండి, వివాహం చేసుకున్న వారు దేవునిలో ఉండండి అని చెప్పాడండి. దేవుని పిల్లలు, ఎందుకోసము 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 మీరు ఆలోచన చేయాలి. కేవలం కేవలం దేవుని పని నిమిత్తమే. నీవు నేను మనమందరం ఇక్కడ ఉన్నాం, మనమందరం కూడా దేవుని పనిలో ఉండటం కోసం. ఒక రోజున తన కుమారుడు రాబోతున్నాడు. రాబోతున్నటువంటి ఆ స్థానంలో, తీసుకుని వెళ్ళబోతున్నటువంటి ఆ ఆ యొక్క స్థానంలో మనం ఉండాలి, సంఘంగా మనం కూడి ఉండాలి. ఆయన తన రక్తం నుంచి మనల్ని కొని ఉన్నాడు, మనల్ని కొని ఉన్నాడు. మనము క్రీస్తుతో వివాహం కాబడిన వారు, ఆయనతో వెళ్ళవలసిన వారు. ఎలా అయితే వీరు జతపరచబడుతున్నారో, ఎలా అయితే వీరిని భార్య భర్తలుగా మార్చబడుతున్నారో, క్రీస్తుతో మనము అవసరమై ఉంది. దేవుని పిల్లలారా, చివరికి ఒక మాట చెప్తున్నాను, ఎందుకంటే సమయం కూడా లేదు, దైవజనులు వెళ్ళారు అని చెప్పి వెళ్ళారు కాబట్టి చెప్తున్నాను. ఏంటో తెలుసా? కేవలం వివాహము దేవుని కోసమే, దేవుని పని కోసమే, అంతే తప్ప ఇంకే వేరే కారణాల కోసం కానే కాదు. విజయ్ అదేవిధంగా కాంత గారు ఇద్దరిని కూడా మీ ఇద్దరిని హెచ్చరిస్తున్నాను, మీరు రెగ్యులర్గా చర్చిలో ఉండాలి, దేవుని పనిలో ఉండాలి, మీ సంతానాన్ని కూడా దేవునిలో పెంచాలి. అంతే తప్ప మా వంశం కోసమనో, ఆస్తుల కోసమనో ఈ దృష్టిని పక్కన పెట్టి మీరిరువురు కూడా దేవుని పనిలో ఉండాలని కోరుకుంటూ, ఓకే అండి, ఇచ్చినటువంటి కొద్ది నిమిషాలు దేవుని కృతజ్ఞతలు తెలియజేస్తూ తిరిగి సమయాన్ని పాస్టర్ గారికి అప్పచెప్తా ఉన్నాను.